అద్దె చెల్లించలేదని కన్నెపల్లి ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేశారు. మండలాల విభజనలో భాగంగా మంచిర్యాల జిల్లాలో కన్నెపల్లి మండలం నుంచి విడిపోయి నూతనంగా ఏర్పడింది. మండలానికి కావలసిన కార్యాలయాలను అద్దెకు తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. దాంతో మండల ఎంపీడీఓ కార్యాలయం కోసం నెలకు నాలుగు వేల ఐదు వందల అద్దె చొప్పున రెండు వేల పద్దెనిమిది జులైలో ఓ బిల్డింగ్ను అద్దెకు తీసుకున్నారు. అప్పటి నుంచి పన్నెండు నెలల పాటు ప్రభుత్వం కిరాయి చెల్లించింది. గత ఇరవై ఆరు నెలల కిరాయి చెల్లించలేదు. దాంతో బిల్డింగ్ యాజమాని ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేశాడు. తనకు రావాల్సిన డబ్బులు చెల్లించాలని అడిగితే అధికారులు కాలం వెల్లదీస్తున్నారని బిల్డింగ్ యజమాని గంగా మురళీధర్ రావు వాపోతున్నారు. అద్దె రూపంలో తనకు ఇంకా ఒక లక్ష పదిహేడు వేల కిరాయి రావాలని, అవి ఇచ్చేంత వరకు ఎంపీడీఓ కార్యాలయానికి తాళం తీసేదే లేదని తేల్చి చెప్పాడు. వెంటనే పెండింగ్లో ఉన్న అద్దె డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేశాడు.
అసలు ఇంటి కిరాయి ఇవ్వడం లేదు. ఎప్పుడు వచ్చినా ఎనిమిది రోజులలో ఇస్తామని అంటున్నారు. రిటర్న్ కూడా రాసి ఇవ్వడం జరిగింది. రిసీవింగ్ లెటర్ కూడా తీసుకోవడం జరిగింది. రిసీవింగ్ లెటర్ తీసుకుని కూడా దాదాపు రెండు నెలల పదిహేను రోజులు అయింది. ఇప్పటి వరకు నాకు నాకు నేను ఒక రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీని, దాదాపు నాకు సెవెంటీ ఇయర్స్ ఉన్నాయి. నేను ఇక్కడికి రావడానికి పోవడానికి దాదాపు నాకు ఒక ఐదారు వేల రూపాయలు పదివేల రూపాయలు దాకా నా పెట్రోల్ డీజిల్ ఛార్జీలే అయినాయి కార్ల కొను తర్వాత. అయితే ఎన్నిసార్లు వచ్చినా ఇవ్వలేదు. అందుకోసం చెప్పి నెట్ అమౌంట్ అన్నా లేకుంటే బ్యాంకులో నా అకౌంట్లో కూడా డబ్బులు పడ్డాకని నేను తాళం తీసుకో. అదే కాకపోతే మాత్రం ఎట్లాంటి పరిస్థితుల్లో ఈ తాళం తీయడానికి వీలు లేదని డిసైడ్ చేసుకో. ఇరవై ఆరు నెలల నుండి అసలు ఇంటి కిరాయి ఇవ్వడం లేదు. ఎప్పుడు వచ్చినా ఎనిమిది రోజులలో ఇస్తామని అంటున్నారు. రిటర్న్ కూడా రాసి ఇవ్వడం జరిగింది. రిసీవింగ్ లెటర్ కూడా తీసుకోవడం జరిగింది. రిసీవింగ్ లెటర్ తీసుకుని కూడా దాదాపు రెండు నెలల పదిహేను రోజులు అయింది. ఇప్పటి వరకు నాకు నాకు నేను ఒక రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీని, దాదాపు నాకు సెవెంటీ ఇయర్స్ ఉన్నాయి. నేను ఇక్కడికి రావడానికి పోవడానికి దాదాపు నాకు ఒక ఐదారు వేల రూపాయలు పదివేల రూపాయలు దాకా నా పెట్రోల్ డీజిల్ ఛార్జీలే అయినాయి కార్ల కొను తర్వాత.
అద్దె చెల్లించలేదని కన్నెపల్లి ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేశారు. మండలాల విభజనలో భాగంగా మంచిర్యాల జిల్లాలో కన్నెపల్లి మండలం నుంచి విడిపోయి నూతనంగా ఏర్పడింది. మండలానికి కావలసిన కార్యాలయాలను అద్దెకు తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. దాంతో మండలాల ఎంపీడీఓ కార్యాలయం కోసం నెలకు నాలుగు వేల ఐదు వందల అద్దె చొప్పున రెండు వేల పద్దెనిమిది జులైలో ఓ బిల్డింగ్ను అద్దెకు తీసుకున్నారు. అప్పటి నుంచి పన్నెండు నెలల పాటు ప్రభుత్వం కిరాయి చెల్లించింది. గత ఇరవై ఆరు నెలల కిరాయి చెల్లించలేదు. దాంతో బిల్డింగ్ యజమాని ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేశాడు. తనకు రావాల్సిన డబ్బులు చెల్లించాలని అడిగితే అధికారులు కాలం వెల్లదీస్తున్నారని బిల్డింగ్ యజమాని గంగా మురళీధర్రావు వాపోతున్నాడు. అద్దె రూపంలో తనకు ఇంకా ఒక లక్ష పదిహేడు వేల కిరాయి రావాలని, అవి ఇచ్చేంత వరకు ఎంపీడీఓ కార్యాలయానికి తాళం తీసేదే లేదని తేల్చి చెప్పాడు. వెంటనే పెండింగ్లో ఉన్న అద్దె డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేశాడు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
లక్ష్మి, ఏదైతే అద్దె చెల్లించడం లేదని ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేసిన ఘటన అయితే మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. గత ప్రభుత్వంలో మండలాల విభజనలో భాగంగా మంచిర్యాల జిల్లాలో కన్నెపల్లి మండలం నుంచి భీమిని మండలం నుండి విడిపోయి నూతనంగా ఏర్పడింది. ఆ మండలానికి కావాల్సినటువంటి ఆ కార్యాలయాలను అద్దెకు తీసుకోవాలనేసి గత ప్రభుత్వం అయితే సూచించింది. దీంతో మండల ఎంపీడీఓ కార్యాలయం కోసం అయితే ఆ స్థానికంగా ఉన్నటువంటి గంగా మురళీధరరావు రావుకి చెందినటువంటి ఒక ఇంటిని అయితే అద్దెకు తీసుకున్నారు. ఆ ప్రతి నెలకి నాలుగు వేల ఐదు వందల చొప్పున అద్దెనైతే బకాయి అద్దె అయితే అద్దెనైతే మాట్లాడుకున్నారు. దాదాపు రెండు వేల పద్దెనిమిదిలో ఈ బిల్డింగ్ అయితే అద్దెకు తీసుకున్నారు. అప్పటి నుంచి పన్నెండు నెలల వరకు కిరాయి గత ప్రభుత్వం అయితే కిరాయి చెల్లించినప్పటి నుంచి చెల్లించినప్పటికీ దాదాపుగా ఇరవై ఆరు నెలలుగా కిరాయి చెల్లించడం లేదు. దీంతో బిల్డింగ్ యజమాని మురళీధరరావు ఈ రోజు ఆ ఏదైతే ఎంపీడీఓ కార్యాలయానికి అయితే తాళం వేశాడు. తాళం వేసిన పరిస్థితులను అయితే మనం చూస్తున్నాం. అయితే తాను ఆ బిల్ అద్దె గురించి ప్రతిసారి ఇటు అధికారులు అడిగినప్పటికీ కూడా రేపు మాపు వస్తాయి, మేము ఇస్తామని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు తనకు రావాల్సినటువంటి బకాయిలు చెల్లించడం లేదనేసి ఇటు యజమాని అయితే వాపోతున్నారు. దాదాపుగా తనకి ఇరవై ఆరు నెలలకు సంబంధించి లక్ష పదిహేడు వేల రూపాయల కిరాయి అయితే రావాలి. అవి ఇచ్చేంత వరకు అయితే ఈ కార్యాలయానికి తాళం అయితే తీసే ప్రసక్తి ప్రసక్తి అయితే లేదనేసి ఇటు యజమాని తెలుపుతున్న సందర్భాలు అయితే ఉన్నాయి. Varalakshmi.
Right right Srinivas, thank you.